ఈనాడు పెనుగొండ పట్టణం సంబంధించిన వాసవి మాత ఈ దేశంలోనే ఆర్య వైశ్యుల ఆరాధ్య దైవమైన వాసవి మాతని గౌరవించాలని కూటమి ప్రభుత్వం 2024 ఎలక్షన్ ముందు కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన హామీలు ఏదైతే ఇచ్చారో హామీలలో భాగంగానే ఈనాడు వాసవి మాతని గౌరవించుకుంటూ, ఆర్యవైశ్యులను గౌరవించుకుంటూ ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి పెనుగొండ పట్టణానికి సంబంధించినంత వరకు వాసవి పెనుగొండగా జీవో నెంబర్ 1495 ప్రకారం ఇచ్చి దీన్ని త్వరలో ఒక పబ్లికేషన్ కూడా వస్తూ ఉంది. దీన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీకి కూడా హృదయపూర్వకంగా ఈ ప్రజల తరపున అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు వాసవి పెనుగొండగా నామకరణ జరిగిన సందర్భంగా ఈనాడు గజెట్ నోటిఫికేషన్ ద్వారా త్వరలో గజెట్ రాబోతోంది. తద్వారా గ్రామం పేరు మార్పు జరుగుతుంది భవిష్యత్ కాలంలో అనే మాట జీవో నెంబర్ 1495 ద్వారా జరిగిన ఒక ప్రక్రియ ప్రభుత్వ గవర్నమెంట్ ఆర్డినెన్స్ ప్రకారం ఆర్యవైశ్యులకు ఒక గౌరవాన్ని, ఆ మాత యొక్క గౌరవాన్ని, ఆ మాత యొక్క ప్రదేశాన్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని నియోజకవర్గ ప్రజల తరపున, గ్రామ ప్రజల తరపున, మండల ప్రజల తరపున కూడా హృదయపూర్వకంగా అభినందనలు, జిల్లా ప్రజల తరపున అభినందనలు, రాష్ట్ర ఆర్యవైశ్యుల తరపున కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. ఏ దేశంలో ఉన్నా ఆర్యవైశ్యుల యొక్క మాత యొక్క గౌరవాన్ని ఇముడించే విధంగా ఒక పెనుగొండ అని చెప్పుకోకుండా వాసవి పెనుగొండగా ఈనాడు పెనుగొండ పట్టణానికి వచ్చేసిన యాత్రికులు, అభిమానులు మాత యొక్క కరుణా కటాక్షాలతోటి చాలామంది భక్తులు ఆర్యవైశ్యులే కాకుండా ఇతర కులాల నుంచి కూడా వాసవి మాతను పూజించే వారందరినీ కూడా భవిష్యత్తులో మీ అందరి యొక్క గౌరవాన్ని నిర్మించడానికి, మీ అందరి యొక్క ఆలోచనని గౌరవించడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీ అందరి యొక్క కోరికను తీర్చడంలో ప్రభుత్వం సఫలీకృతమైందనే మాట ఈనాడు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాను నేను. ప్రత్యేకంగా ఈ దేశంలోనే పెనుగొండ పట్టణం వాసవి మాత జన్మస్థానంగా, వాసవి మాత యొక్క ప్రధాన భక్తుల్లో ప్రత్యేకంగా ఆర్యవైశ్యులు, తదుపరి ఇతర వివిధ సామాజిక వర్గాల్లో కానీ ఇతర హిందూ మతంలో కానీ వాసవి మాతని పూజించే అనేక మంది భక్తులు ఈనాడు పెనుగొండ రావాలంటే వాసవి మాత దగ్గరికి వెళ్తున్నాం, వాసవి పెనుగొండ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పుకునే ఒక ఉచ్చచారణతోటి భవిష్యత్తులో జరగబోతుందనే మాట చెప్తా ఉన్నాం. దీనికి ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజాపతులందరికీ, ప్రత్యేకంగా అఖిల పక్షం కూడా ఈనాడు Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, CPI, CPM అన్నీ కూడా ఏకగ్రీవంగా ఆ రోజు ఆమోదం తెలిపిన సందర్భంగా ఈనాడు ఈ జీవో వచ్చిందనే మాట వారికి కూడా ఈ పార్టీ వివిధ పార్టీలకు సంబంధించిన ప్రజాభిప్రాయంలో ఏకీభించిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా నా తరపున వ్యక్తిగతంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారో దాన్ని సమర్థించిన సందర్భంగా విధానుడు రాజకీయ పార్టీలను సమర్థించిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఇది ఒక చరిత్ర ఘట్టం. వాసవి మాతకి ఒక రికగ్నిషన్. వాసవి మాత ప్రపంచంలోనే వాసవి పెనుగొండగా నామకరణం చేయబడ్డది. వాసవి మాతని అభిమానించే వారందరూ కూడా వాసవి పెనుగొండకి వెళ్తున్నామని చెప్పుకునే ఒక ధైర్యాన్ని, ఇదివరకు ఏ పెనుగొండకి వెళ్తున్నామని అడిగేవారు, ఇప్పుడు వాసవి పెనుగొండ అంటే వాసవి మాత దగ్గరికి వెళ్తున్నాం అనే మాట ధైర్యంగా చెప్పుకోవడానికి ఇది ఒక నాంది పలికిన సందర్భంగా ఇది మరువరాని ఘట్టం అని చెప్పే మాట చెప్తా ఉన్నాం. ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి వాసవి మాత యొక్క కరుణా కటాక్షాలు ఆశించే వాళ్ళు కానీ, వాసవి మాత మీద పూజించేవాడు కానీ ప్రత్యేకంగా వారి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరుచుకుంటున్నాం. Thank you.